శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవా. தென்னாடுடைய சிவனே போற்றி, எந்நாட்டவர்க்கும் இறைவா போற்றி. తిరుచిట్రంబలం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శివానుగ్రహం పొందిన అరవై మూడు మంది నాయనార్ల గురించి మన ఛానల్లో వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో సుందరమూర్తి నాయనారు వారు ఈ అరవై మూడు మంది నాయనార్ల గురించి వివరిస్తూ మురుగ నాయనారు గురించి చెబుతూ ఉన్నారు. మురుగ నాయనార్ తమిళనాడులో తిరుపుగలూర్ అనే గ్రామంలో పుట్టినవారు. ఈ మురుగ నాయనారు చిన్నతనం నుంచి కూడా అపారమైనటువంటి శివభక్తి కలవారు. చిన్నతనంలో శివభక్తి కలగడం అంటే అది జన్మ జన్మాంతరమైనటువంటి పుణ్య ఫలిత విశేషం. అలా ఈ మురుగ నాయనారు చిన్నతనం నుంచి కూడా అపారమైనటువంటి శివభక్తితో జీవిస్తూ ఉన్నారు. వీరు ప్రతిరోజు కూడా శివ కైంకర్యంగా ఏం చేస్తూ ఉండేవారు అంటే రకరకాల పూలను కోసుకొచ్చి అందమైనటువంటి దండలు కట్టి స్వామివారికి ప్రతిరోజు నియమం తప్పకుండా సమర్పించేవారు. దానికి అనువుగా తన కుటీరం చుట్టూ కూడా ఒక అందమైనటువంటి నందనవనాన్ని ఏర్పాటు చేసుకొని రకరకాల పూల మొక్కలను నాటి ప్రతిరోజు కూడా తెల్లవారుజామున సూర్యుడు రాకముందే లేచి శుచిగా స్నానం చేసి శివనామాన్ని స్మరిస్తూ శివనామాన్ని జపిస్తూ రకరకాల పూలను కోసి వాటిని రకరకాల బుట్టలో సేకరించేవారు. అన్ని పువ్వులు ఒకే బుట్టలో వేస్తే ఎలా? కాబట్టి ఒక్కొక్క పువ్వుకి ఒక్కొక్క బుట్టను ఏర్పాటు చేసుకుని అలా పువ్వులతో మాలలు కట్టాలి, ఏ పువ్వులతో అర్చన చేయాలి, ఏ పువ్వులతో అలంకరణ చేయాలి అని విభజించి అందంగా తయారు చేసేవారట. ఎంత అద్భుతంగా మాలలు కట్టేవారు అంటే ఈ మురుగనాయనారు తన యొక్క భావన, స్వామివారి సుకుమారమైనటువంటి శరీరానికి ఈ కాడలు గుచ్చుకుంటాయి అని ప్రతి పువ్వుకు ఉన్న కాడను కత్తిరించి స్వామివారి శరీరానికి మృదువైన మెత్తనైనటువంటి పువ్వులు మాత్రమే తగలాలి అని అంత అందంగా మాలలు కట్టి సమర్పించేవారట. ఈ భావనకి ఆ ప్రకృతిలో ఉన్న పువ్వులన్నీ కూడా ఎదురు చూస్తూ ఉంటాయట. మురుగునాయనారు మనల్ని కోసి స్వామివారి పా పాదాలపైన పెట్టబోతాడా లేదా అని ఎదురు చూస్తూ ఉంటాయట పువ్వులన్నీ కూడా. సాధారణంగా ఒక్కొక్క పుష్పానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది. స్వామికి సమర్పించే పుష్పానికి పుణ్య ఫలితంగా స్వామివారు అనుగ్రహిస్తూ ఉంటారు. అలా ఒక్క సుగంధభరితమైనటువంటి పుష్పం స్వామివారి యొక్క పాదాలపైన పెట్టినట్లయితే ఆ పుష్పం ఒక్కరోజు వాడకుండా సుగంధాన్ని స్వామివారికి వెదజల్లుతూ ఉంటుంది కదా. దానికి ఫలితంగా స్వామివారు ఆ పుష్పాన్ని ఇచ్చిన భక్తుడికి ప్రసాదించే వరమేంటో తెలుసా?
ఒక రోజంతా నాకు సుగంధాన్ని వెదజల్లుతూ ఉన్న పుష్పాన్ని సమర్పించావు కాబట్టి నీ మనస్సును కూడా పవిత్రమైనటువంటి భావనతో, ప్రశాంతతతో, అదేవిధంగా వాడకుండా, పుష్పం ఎలా వాడకుండా ఒక రోజంతా నా పాదాలపైన ఉందో ఆ విధంగా ఒక సంవత్సరం పాటు నీ మనస్సు కూడా వాడకుండా సంతోషంగా ఉంటావు అని స్వామివారు వరాన్నిస్తారట. పుష్ప కైంకర్యం అంతటి గొప్పది. అసలు పువ్వులన్నీ కూడా దేవతా స్వరూపమట. వికసించిన ప్రతి పువ్వు కూడా ఎదురు చూస్తూ ఉంటుందట. మనము భగవంతుణ్ణి చేరుకుంటామో చేరుకోమో, చేరుకుంటామో చేరుకోమో అనే ఎదురుచూపుతో చూస్తూ ఉంటాయట పువ్వులన్నీ కూడా. అలా ఎదురు చూస్తున్న పుష్పాన్ని ఎవరైనా కోసి తీసుకెళ్లి స్వామివారి పాదాలపైన పెట్టగానే మొట్టమొదట ఆ పువ్వు స్వామి దగ్గర చెబుతుందట, స్వామి, నేను నీ పాదాల దగ్గర రావడానికి కారణం ఈ భక్తుడు, కాబట్టి నన్ను అనుగ్రహించడానికన్నా ముందే నన్ను తీసుకొచ్చి నీ పాదాలపైన పెట్టిన ఈ భక్తుణ్ణి అనుగ్రహించు స్వామి అని మనకు భగవంతుడికి మధ్య ఒక వారధిలాగా ఉంటుందట పుష్పం. అంతటి గొప్పది పుష్ప కైంకర్యం. ఇలాంటి పుష్ప కైంకర్యాన్ని మాలలు కట్టి రకరకాల పుష్పాలతో అర్చన చేయడానికి, అలంకరణ చేయడానికి ఏర్పాటు చేసి స్వామివారికి అలంకరణ చేసి ఆ యొక్క పువ్వులతో నిండినటువంటి ఆ స్వామివారి యొక్క దివ్యమైనటువంటి ఆ రూపాన్ని చూస్తూ ఆనంద బాష్పాలు కారుస్తూ నమస్కరిస్తూ ఈ మురుగనాయనారు అద్భుతమైనటువంటి పుష్ప కైంకర్యాన్ని చేస్తూ ఉంటారు. ఇలా చేయడమే కాదు, శివభక్తులకు కావలసినటువంటి అన్నదానం చేసేవారు. శివభక్తులు ఉండడానికి కావలసినటువంటి వసతి గృహాలు ఏర్పాటు చేస్తూ శివభక్తులకు అన్నదానం, వసతి గృహాలు, స్వామివారికి పుష్ప కైంకర్యం. దీని ఫలితంగా మురుగనాయనారుకు మంచి వారితో, మంచి భక్తులతో, మహాభక్తులతో సంబంధం, సత్సంగం దొరుకుతుంది. జీవితంలో ఏదైనా దొరుకుతుంది, కానీ సత్సంగం మాత్రం దొరకదు. సత్సంగం అంటే మహాభక్తుల యొక్క స్నేహం. ఒక మహాభక్తుడితో స్నేహం కుదిరింది అంటే అది పూర్వజన్మ పుణ్యఫలిత విశేషమే. ఒక మహాభక్తుడు యొక్క మిత్రత్వం దొరికింది అంటే అది పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ద్వారానే. అలా ఈ మురుగనాయనారు తాను చేసినటువంటి పుష్ప కైంకర్య ఫలితంగా ఈ మురుగనాయనారుకు జ్ఞాన సంబంధర్, అప్పర్ ఇటువంటి మహాశివభక్తులతో సంఘం ఏర్పడింది. అంటే మంచి మిత్రత్వం ఏర్పడింది. ఈయన ఏర్పాటు చేసినటువంటి వసతి గృహాలకు ఈ యొక్క జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు ఇద్దరు కూడా విచ్చేశారు. అలా రాగానే ఈ మురుగనాయనారు వారు ఆ జ్ఞాన సంబంధర్ నాయనారును, అప్పర్ నాయనారును ఇద్దరుని కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టి వారికి పాదసేవనం చేసి వారికి కావాల్సినటువంటి వసతులన్నీ కూడా ఏర్పాటు చేసి ఇచ్చారు.
అటువంటి మహాభక్తులు ఉన్న చోట ఏం మాట్లాడుకుంటారు? వారు నోరు తెరిస్తే శివ కథలే చెబుతారు, శివానుగ్రహాన్ని పొందినటువంటి భక్తుల కథలే చెబుతారు. అలా భగవంతుడికి సంబంధించినటువంటి విశేషాలు అన్నీ కూడా ఆ యొక్క సత్సంగంలో జరుగుతూ ఉంది ఆ యొక్క వసతి గృహాలలో. అలా వారిద్దరి మధ్య, మురుగనాయనారుకు జ్ఞాన సంబంధ నాయనారుకు మధ్య అపారమైనటువంటి స్నేహభావం కుదిరింది. ఎంత స్నేహభావం కుదిరింది అంటే తరువాతి కాలంలో ఈ జ్ఞాన సంబంధ నాయనారుకు వివాహం నిశ్చయమైంది. జ్ఞాన సంబంధ నాయనారుకు వివాహం నిశ్చయమయ్యింది అని, వివాహానికి రావాల్సింది అని ఈ మురుగ నాయనారుకు కబురు పంపారు జ్ఞాన సంబంధ నాయనారు. అలా జ్ఞాన సంబంధ నాయనారుకు వివాహం జరుగుతూ ఉంది అని తెలుసుకున్న ఈ మురుగ నాయనారు తాను ప్రతిరోజు కూడా పరమేశ్వరుడికి పుష్ప కైంకర్యాన్ని సమర్పిస్తూ ఉంటాడు కదా, అటువంటి స్వామి దగ్గరకు వెళ్ళి, స్వామి మహాభక్తుడు జ్ఞాన సంబంధ నాయనారు తన యొక్క చిన్నతనంలో తల్లి పార్వతీదేవి యొక్క జ్ఞానక్షీరాన్ని తాగినటువంటి మహాభక్తుడు, తనకు చేతులు నొప్పెత్తకూడదు అని మీరే స్వయంగా భజన చేయడం కోసం తాళాలు ఇచ్చినటువంటి మహాభక్తుడు జ్ఞాన సంబంధ నాయనారు. అటువంటి జ్ఞాన సంబంధ నాయనారు నాకు గురువుగా నేను భావిస్తూ ఉన్నాను. నన్ను నీ దగ్గరకు చేరుకోవడానికి కావలసినటువంటి దారి ఆ జ్ఞాన సంబంధ నాయనారే చూపిస్తాడు అని నేను నమ్ముతూ ఉన్నాను. అటువంటి జ్ఞాన సంబంధ నాయనారుకు వివాహం జరుగుతూ ఉంది కాబట్టి ఆ వివాహానికి నేను వెళ్ళి వస్తాను అని ఆ స్వామికి నమస్కరించి బయలుదేరుతాడు. ఇక జ్ఞాన సంబంధ నాయనారుకు కావలసినటువంటి అన్ని సేవలు కూడా చేస్తూ వివాహం ఏర్పాట్లు ఏర్ జరుగుతూ ఉన్నాయి. అలా వివాహంలో కావలసినటువంటి అన్ని పనులు కూడా ఈ మురుగ నాయనారు చేసి పెడుతూ ఉన్నాడు. అలా చేసి పెడుతూ వివాహం యొక్క ఆఖరి క్షణాలలో వివాహం అంతా కూడా పూర్తి అయింది. ఇక పూర్తి అయిన తర్వాత జ్ఞాన సంబంధ నాయనారు ఏం చేశాడు అంటే ఒక ఒక పెద్ద జ్యోతిని సృష్టించారు. ఆ పెద్ద జ్యోతిని సృష్టించి, కైలాసానికి నేను బయలుదేరుతూ ఉన్నాను, నా వెంట ఎవరెవరు వస్తారో అందరూ కూడా ఈ జ్యోతిలోకి ప్రవేశించండి, నేరుగా కైలాసానికి చేరుకుంటారు అని అనగానే ఆ వివాహానికి వచ్చిన అందరూ కూడా ఆ జ్యోతిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. అందరూ కూడా కైలాసానికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ మురుగ నాయనారు మాత్రం ఒక ఓరంగా నిలబడి చూస్తూ ఉన్నాడు. మనల్ని కూడా పిలుస్తాడా? మనం కూడా కైలాసానికి వెళ్ళబోతామా? జ్ఞాన సంబంధ నాయనారుకు మనం గుర్తు ఉంటామా? అసలు మనల్ని మనల్ని ఎందుకు పిలుస్తాడు అని ఎదురు చూస్తూ ఉన్నాడు ఈ మురుగ నాయనారు. వెంటనే జ్ఞాన సంబంధ నాయనారు గమనించి, ఓ మురుగ నాయనార్, ఎందుకు అలా ఓరంగా నిల్చోనున్నావు? నీవు పరమేశ్వరుడికి తోచా తప్పకుండా నియమం తప్పకుండా ప్రతిరోజు కూడా అద్భుతమైనటువంటి పుష్ప కైంకర్యాన్ని చేసినటువంటి మహాభక్తుడవు, నువ్వు కూడా రా, మాతో పాటు కైలాసానికి వెళ్దాం అని అనగానే మురుగనాయనారుకు అమితమైనటువంటి ఆనందం. అంతటి ఆనందంతో గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి మురుగనాయనారు యొక్క పాదాలకు నమస్కరించి ఆ అగ్నిలోనికి ప్రవేశించి కైలాసానికి చేరుకున్నారు మురుగనాయనారు. ఇక ఆ వివాహానికి వచ్చినటువంటి అందరినీ కూడా ఆ అగ్నిలోనికి కైలాసానికి పంపించిన తరువాత ఆఖరణ ఈ జ్ఞాన సంబంధ నాయనారు తన యొక్క ధర్మపత్ని యొక్క చేతిని పట్టుకొని ఆ అగ్నిలోనికి ప్రవేశించారు. అలా ప్రవేశించగానే ఆ అగ్ని అంతర్ధానమైంది. అలా మురుగనాయనారు సత్సంగం ద్వారా, సత్సంగం అంటే మంచి భక్తులతో కూడిక. ఈ సత్సంగం దొరికితే ఏం జరుగుతుంది అంటే సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవనముక్తి. ఆ జీవుడు ముక్తిని పొందేంత స్థాయికి చేరుస్తుంది సత్సంగం. ఒక మంచి భక్తుడితో సంఘం స్నేహంతో ఉన్నట్లయితే తాను ఈ మాట్లాడితే భగవత్ సంబంధమైనటువంటి మాటలు మాట్లాడతాడు, తీసుకెళ్తే స్వామివారి ఉన్న చోటకి తీసుకెళ్తాడు. అలా భగవంతుడి వైపుకు నడిపించే భక్తుడితో స్నేహం దొరకడం శివానుగ్రహం ఉంటే కానీ దొరకదు. అలా ఈ మురుగనాయనారుకు తాను చేసినటువంటి పుష్ప కైంకర్యానికి ఫలితంగా ఒక మంచి సత్సంగం దొరికి ఆ సత్సంగం ద్వారా ఆ మురుగనాయనారు శివానుగ్రహముతో కైలాసానికి చేరుకున్నారు. అటువంటి మురుగనాయనారు దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవాలి అంటే మనం కూడా అంత పువ్వులు తీసుకెళ్ళి స్వామివారి యొక్క పాదాలపైన సమర్పించుకోవాలా. అలా స్వామికి ఏదో ఒక సేవను చేయాలన్న బుద్ధిని మనలో కల్పించాలని ఆ మురుగనాయనారు యొక్క పాద పద్మాలకు నమస్కరించుకుంటూ ఆ మురుగనాయనారుకు కలిగిన భక్తిలో కోటోవంతైన మనందరికీ కలగాలని ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పాద పద్మాలకు నమస్కరించుకుంటూ ఉమాకాంతాయ కాంతాయ కామిదార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.